Hi friends, welcome back to my channel. ఇందాక Tuti kura షార్ట్ video పెట్టాను కదా, అది ఇదే ఆకు కందగడ్డ ఆకులానే ఉంది. ఇది ఆకు అంటే చెట్టు కూడా తీగలాగా పారుతుంది అన్నమాట. ఎక్కడ వాటర్ అయితే ఎక్కువ ఉంటాయో, ఎక్కడ వాటర్ ఫ్లో అయితే ఎక్కువ ఉంటుందో అక్కడ ఈ ఆకు ఈ తీగ చాలా అంటే చాలా ఎక్కువగా ఉంటుంది అన్నమాట. సో దీన్ని అయితే మేము తీగ నుండి ఆకులను అయితే వేరు చేసేసినాము. చేసేసి మంచిగా ఫ్రై అంటే దాన్ని అంతా క్లీన్ చేసేసుకొని ఇక్కడ కర్రీ ప్రాసెస్ అయితే స్టార్ట్ అయిపోయింది. కొంచెం ఆయిల్ పోసుకొని దాంట్లో కొంచెం ఆనియన్, పోపు దినుసులు వేసుకున్నాము. దాని తర్వాత మన ఆనియన్స్ కొంచెం మగ్గిన తర్వాత పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్. సేమ్ ఈ ప్రాసెస్ అంతా మన తోటకూర కానీ స్పినాచ్ కానీ అదే పాలకూర కానీ ఎలా ఉంటుందో అలానే ప్రాసెస్. ఇంకా అవ్వడం కూడా తొందర అయిపోతుంది. కానీ ఫస్ట్ టైం తినడం కదా, కొంచెం భయం వేసింది. సేమ్ తోటకూర స్మెల్లే ఉంది, తింటే కూడా తోటకూర టేస్టే ఉంది, బాగానే అనిపించింది. కానీ ఎక్కువైతే తినలేకపోయినా నేనైతే. ఈ మధ్య ఈ మధ్య కాలంలో మా ప్రయోగాలు చాలా ఎక్కువైపోతున్నాయి. ఈ కర్రీ తెలిసిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.